అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. నూతన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మాట పలకడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది. ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు గౌరవనీయులు మాన్యశ్రీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చాలా గర్వంగా తెలియజేస్తూ, ఆయన ప్రమాణ స్వీకారం నేను తీసుకున్న తర్వాత నేను చేసే పనులు ఏంటి అనేది ఆయన ముందే ప్రకటించారు. ఆ ప్రకటించిన విధంగా ఇచ్చిన మాటకు అనుగుణంగా చాలా స్పష్టంగా మొట్టమొదటి సంతకం ఆయన పెట్టింది దేనిపై అనేది మనం అందరికీ తెలుసు. దేనిపై అయితే ఆయన సంతకం పెడతాను అని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశారో మెగా డిఎస్సి మెగా డిఎస్సిపై పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తూ మగా డి మెగా డిఎస్సిపై ఫస్ట్ సంతకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చేయటం నిజంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అంటే ఏమిటి, మాట ఇచ్చి మడమ తిప్పను అని చెప్పేసి చెప్పినటువంటి నాయకుల్ని ఇప్పటిదాకా చూసాము. కానీ మాట ఇచ్చి ఆ మాటపై నిలబడటం అంటే ఎలా అనేది ఇక్కడి నుంచి ఈ నూతన శకం ఏదైతే మొదలైందో నారా చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ ఓ అని చెప్పేసి కూడా మనం ఈ రోజున అందరూ మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి ఫస్ట్ సంతకం అనేది చేయడం. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఫోర్ పాయింట్ ఓ అంటే నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇప్పటి వరకు అంటే first term, second term, third term, దాని తర్వాత ఇప్పుడు ఈ ఫోర్త్ టర్మ్ ఇచ్చినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది పోస్టులతో పాటు కలిపి చూసుకుంటే కనుక రెండు లక్షల ముప్పై రెండు వేల నూట డెబ్భై తొమ్మిది మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని డిఎస్సి ద్వారా ఎస్టాబ్లిష్ చేశారు. డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అన్న సంగతి కూడాను మనం ఈ సందర్భంగా తెలియచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రెండవ సంతకం రెండవ సంతకం మా తాత ముత్తాత మన యాన్సిస్టర్ ప్రాపర్టీపై ఈ రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క బొమ్మని ముద్రించుకొని మా యొక్క ఏదైతే పాస్బుక్లు ఉన్నాయో, ప్రజల యొక్క ఏదైతే డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిపై ఆయన యొక్క బొమ్మని ముద్రించుకొని ఒక ప్రజల్ని ఒక భయభ్రాంతులకు గురి చేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత దారుణమో ఎక్స్ప్లెయిన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కన్నా ముందు ఇచ్చినటువంటి హామీ, నేను గెలవంగానే ఇమ్మీడియట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నేను రద్దు చేస్తాను అన్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా రెండో మాట నిలబెట్టుకుంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేయటం కూడాను ఇది ప్రజల పాలన, ప్రజల కోసం ఏర్పడినటువంటి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో అది ప్రజల పాలన వైపుకి అడుగులు వేస్తుంది అని చెప్పడానికి ఇది రెండవ నిదర్శనం, రెండవ ఉదాహరణ. దాని తర్వాత మూడోది వచ్చేసి ఏదైతే నేను ఎన్నికలు గెలిచిన తర్వాత యాభై సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను పెన్షన్ నెలకి నాలుగు వేల రూపాయలు చేస్తాను అని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని కూడాను నిలబెట్టుకుంటూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ సంతకం చేయటం కూడాను ఈ రోజున చరిత్ర ఘడియల్లో ఏదైతే చరిత్ర పుటల్లో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా రాయబడుతుంది అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇది మూడోది వచ్చేసి సంక్షేమం, ప్రజా సంక్షేమం. నాలుగో అంశం వచ్చేసి నాకు అమితంగా ఇష్టమైనటువంటి, ఎందుకంటే ఈ అన్ని దానాల్లో కల్లా కూడాను అన్నదానం గొప్పది అంటారు. అంటే ఒక పూట భోజనం కనుక ఎవరికైనా కానీ మనం పెట్టగలిగితే దానికి మించి పెద్ద పుణ్యకార్యం ఏది ఉండదు అని చెప్పేసి ఏ మతంలో అయినా కానీ దాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ విషయాన్ని ఇంతకు ముందు మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనము ఏర్పాటు చేసేటటువంటి బహుత్కరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తే గౌరవ నా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఎక్కడ బాబు గారికి మంచి పేరు వస్తుందో అని చెప్పేసి ఆ పథకాన్ని పేజ్ పేదల యొక్క నోటి దగ్గర ఉన్నటువంటి కూడును లాక్కున్నటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదైతే, మరలా అధికారం చేపట్టి పేద ప్రజలకు బాసటగా ఉండాలి, పేద ప్రజలకు కడుపు నిండా భోజనం వాళ్ళు చేయాలి, మంచి ఆహారం వాళ్ళు తీసుకోవాలి అని చెప్పేసి అన్నా క్యాంటీన్లను మరలా పునఃప్రారంభిస్తూ నాలుగవ సంతకం అనేది చేయటం నిజంగా స్వాగతించదగ్గ విషయం. ఈ అన్ని అంశాలు ఒక ఎత్తైతే కనుక ఒక మేజర్ అంశం ఏదైతే నిన్న మన దృష్టికి వచ్చిందో అదేమిటంటే జగనన్న విద్యా కానుక అని చెప్పేసి ఏదైతే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఏదైతే పథకం ఉందో అది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు రెండు రెండు రోజుల్లో పిల్లల స్కూల్స్ ఏదైతే స్టార్ట్ అవుతున్నాయో ఆ స్కూల్ స్టార్ట్ అయ్యేదానికి ఆ పథకానికి సంబంధించి ఆ ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఖర్చు పెట్టినటువంటి ఆ డబ్బులు వేస్ట్ కాకుండా ఇప్పుడు ఏం చేయాలి, ఎందుకంటే ప్రభుత్వం మారిపోయింది, అన్ని పుస్తకాలపై, బెల్ట్లపై, బ్యాగులపై అన్నిటిపై కూడాను జగనన్న విద్యా కానుక అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది అని చెప్పేసి అధికారులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఆయన దృష్టికి తీసుకెళ్ళంగానే ప్రజాధనం ఎప్పటికి కూడాను వేస్ట్ కాకూడదు. ప్రజాధనం అనేది చాలా విలువైంది. ఆయన ఫోటో ఉంటే ఉంది, ఇబ్బంది ఏం లేదు, దాన్ని పంపిణీ చేయండి అని చెప్పేసి ఒక ప్రజానాయకుడిగా, ఒక పెద్ద మనసు కలిగినటువంటి నాయకుడుగా ఒక మంచి ఉదాహరణను ఈరోజు మన ముందు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది చేయడానికి చాలా గుండె ధైర్యం కావాలి. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి దాని తర్వాత ఆయన పేరుతో ఉన్నటువంటి జగనన్న విద్యా కానుక అనేది ఆయన ఆయన పేరు ఆయన ఫోటోలు ఉన్నటువంటి కానుకల్ని కూడాను పంపిణీ చేస్తున్నారంటే ఇది నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రజల సంక్షేమం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పడానికి కూడాను ఏమాత్రం కూడాను అతిశయోక్తి లేదు. కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారం చేపట్టంగానే మీరు చేసినటువంటి పని ఏమిటి? మీరు చేసినటువంటి పని ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి ఆ ప్రజా దర్బార్ని మీరు కూల్చివేసి మీరు మీ యొక్క ఏదైతే దుష్టపాలనని మీరు దాని నుంచి మొదలు పెడితే ఈరోజు ప్రజానాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనసుని చాటుకుంటూ yes I'm here to safeguard the public money అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ని దీని ద్వారా ఇస్తూ ఒక శుభసూచకంగా ఇది ఈ ప్రభుత్వానికి ఒక శుభసూచకం, ఒక మంచి జరగడానికి అంటే మంచి శకునంగా కూడాను మనం భావించడానికి ఎంతైనా కూడాను అవకాశం ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి మంచి మనసుతో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు ప్రతి ఒక్కరు కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా మీ యొక్క ప్రార్థనలు, మీ యొక్క దీవెనలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.